ఒక అడవిలో ఒక పాము ఉండేది. అది చాలా కోపిష్టంగా ఉండేది. చిన్న చిన్న విషయాలకే కోపంతో స్పందించేది. ఎవరూ తన దారిలోకి వచ్చినా వెంటనే కరిచేయటం దానికి అలవాటుగా ఉండేది. ఒకరోజు పాము పొదల మధ్య సాగే సమయంలో ఒక గడ్డి కత్తి, మంచి పదునుగా ఉండే గడ్డి తగిలింది. తగిలిన వెంటనే పాముకు తీవ్రమైన కోపం వచ్చింది. ఏమాత్రం ఆలోచించకుండా ఆ పాము ఆ గడ్డిని కరిచింది. కాని గడ్డి పదునుగా ఉండటంతో పాముకు నోటిలో తీవ్రమైన గాయమైంది. కొద్ది గంటల్లోనే పాము బలహీనంగా అయిపోయింది, నొప్పిలో కూరుకుపోయింది. అప్పుడే అది తెలుసుకుంది. నేను ఎవ్వరిని శిక్షించలేదు, నా కోపంతో నన్నే శిక్షించుకున్నాను. నేతి కోపం మన నిజమైన శత్రువు. కోపంతో తీసుకునే నిర్ణయాలు చివరికి మనకే హాని చేస్తాయి.